సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి శైలజనాథ్, సాకే శైలజనాథ్, అనంతపూర్ జిల్లా. వారు ఈరోజు వైసీపీలో చేరినట్టుగా ఇప్పుడే తెలిసింది. సరే, రాజకీయాల్లో ఎవరు నచ్చిన పార్టీలో వాళ్ళు చేరవచ్చు. ఎక్కడ రాజకీయంగా తనకి భవిష్యత్తు ఉంటుందో కూడా అక్కడ చేరటం చేరవచ్చు. కానీ నేను వారికి ఒక హెచ్చరిక చేస్తూ ఉన్నాను. ఎందుకంటే నేను కూడా ఒక పొరపాటు చేశా కాబట్టి అలాంటి దుస్థితి వారికి రాకుండా ఉండాలి, అలాంటి పరిస్థితి వారికి రాకుండా ఉండాలని వారికి ముందుగా నేను ఒక మిత్రుడిగా, ఒక సాటి దళిత వ్యక్తిగా నేను వారికి సూచన చేస్తా ఉన్నాను.
ఒక పక్కన మీరు వైసీపీ పార్టీ దళిత ద్రోహి పార్టీ అని అని వ్యాఖ్యలు చేశారు. అయినా కానీ అదే దళితులకు సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి మళ్ళీ జాయిన్ అవుతాం కాంగ్రెస్ పార్టీ నుంచి.
అదే అదే ఆయన ఆయన రాజకీయంగా నిర్ణయం అది, ఆయన అభిప్రాయం అది, దానికి మనం ఏం చేయలేము. రాజకీయాలు ఎవరు నచ్చిన పార్టీలో చేరుతూ ఉంటారు. ఎక్కడో చోట రాజకీయాలు ఉండాలి కదా పాపం ఆయన. అయితే ఆయనకి ఏంటంటే ఆ పార్టీ వైసీపీ పార్టీ ఒక దుర్మార్గమైన పార్టీ. చేర్చుకునేప్పుడు చాలా మర్యాదగా మాట్లాడతారు, హైనాలాగా, అడవిలో హైనా కూడా అట్లే మాట్లాడతారు, చాలా మనిషిలాగా మాట్లాడి మనుషులు దగ్గర తీసుకొని తర్వాత తినేస్తారు. ఇప్పుడు జగన్ కానీ వైసీపీ పార్టీ కానీ ఒక హైనా లాంటిది, అట్లా ఆకర్షించి తర్వాత తినేస్తారు. శైలజనాథ్ ఒక పెద్ద పెద్ద ప్రతిష్టలు ఉన్నటువంటి ప్రతిష్ట పేరు ప్రతిష్టలు ఉన్నటువంటి నాయకుడు ఆయన. ఆయన అక్కడ చేరి ఇప్పుడు డెబ్బై నాలుగు మంది నాలాంటి వాళ్ళంతా రాజకీయ